ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమదాంధ్ర భాగవతంలో అరవై ఏడవ భాగంలోకి వచ్చాం. దీంట్లో శకటాసుర సంహారం గురించి మనం తెలుసుకుందాం. నిన్న పూతన రాక్షసుని సంహారం చేశాడు కృష్ణ పరమాత్మ. చిన్న పసి వయసులో రోజుల పిల్లవాడు. ఈరోజు శకటాసుర సంహారం. ఈ రాక్షసులందరూ అందరినీ ఎవరు పంపిస్తున్నారు? మేనమామ అయిన కంసుడు పంపిస్తున్నాడు. కృష్ణ లీలలు అన్నీ కూడా మనకి జీవితంలో చెయ్యిచ్చి పైకెక్కించే లీలలే. వీటనన్నిటినీ అర్థం చేసుకుంటే జీవితంలో ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయగలుగుతాం. జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయగలుగుతారు ప్రతి వాళ్ళు కూడా. శకటాసుర సంహారం చాలా చిన్న ఘట్టం. ఎంత విన్నా వేదాంతం వేదాంతంగా ఎప్పుడూ లోపల ఉండదు. పక్క ఒక ఆలంబనం అనేది ఉండాలి. అన్నాన్ని అన్నంగా తినలేరు కదా, మరి పక్కన కూరో పచ్చడో పులుసో మజ్జిగో ఉండాలి కదా. అలాగే వేదాంతం ఎప్పుడూ ఒక కథగా ఉండాలి, మనకి ఉదాహరణతో ఉండాలి, లేకపోతే మనకి అర్థం కాదు. కథ లేకపోతే ఈశ్వరుడు లీల చేస్తాడు. పరమాత్మ చేసే లీలలు కర్మతో చేసినవి కాదు, అందులో ఏదో పరమార్థం ఉంటుంది. ఆయన లీలల వెనక ఎంతో ఔచిత్యం కూడా ఉంటుంది. ఒక రోజున పరమాత్మ బోర్లా పడ్డాడు. పిల్లల్ని మొదట్లో పడుకోబెట్టినప్పుడు ఎటు పడుకున్నవాడు అటే పడుకుంటాడు. పసిపిల్లవాడు మొదట చేసే పని ఏంటి నేర్చుకునేది? బోర్లా పడటం. పిల్లవాడు బోర్లా పడితే ఆ రోజున ఇంట్లో అదొక పెద్ద ఉత్సవంలాగా ఆనందంగా ఉంటారు, చూసుకుంటారు. బోర్లా పడ్డాడని బొబ్బట్లు మొదలైన పిండి వంటలు కూడా వండుకొని తింటారు, పంచి పెడతారు, ఒక పండగలాగా చేస్తారు. యశోద అలా చేయలేదు. ముత్తైదుల్ని పిలిచి వాళ్ళకి పసుపు కుంకాలు ఇచ్చింది, వాళ్ళకి చీరలు రవికల గుడ్డలు పెట్టింది, బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి గోదానం చేసింది, ఈశ్వరునికి అభిషేకం చేసింది. యశోద అన్నిటికీ దైవం వైపు చూస్తుంది. యశోద అంటే అర్థం ఏమిటి? యశోద అంటే యశస్సును ఇచ్చేది అని అర్థం. యశో యశ యశో అంటే యశస్సు, దా అంటే ఇచ్చేది, యశస్సును ఇచ్చేది అనే అర్థం యశోదలో. ప్రతి దానికి చక్కని అర్థాలు ఉంటాయి. మనకి అర్థము తెలిసినా తెలియకపోయినా ఎప్పటికైనా ఒకప్పటికి ఆ అర్థాలు తెలుసుకోవాలి అనేటువంటి కాంక్ష ఉంటే భగవంతుడు ఎప్పుడోకప్పుడు ఏదో రూపంలో మనకి అందిస్తాడు. అలాగే ప్రతిదీ కథగా ఒక్కటే వినకుండా ఆ కథలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకుంటేనే మన జీవితాలు ఉచ్చస్థితికి భగవంతుడి దగ్గరికి వెళ్తాయి. కథగా చూసుకుని కథగానే ఉండిపోతే అక్కడే ఉండిపోతాం. అది అలా యశోద అంటే యశస్సుని ఇచ్చేది అని అర్థం. అందుకని ఆ తల్లి కీర్తి ఎటు పక్క నుంచి వస్తుందో, జీవితం ఎటువైపు నడవాలో యశోద వైపు నుంచి తెలుస్తుంది. అంటే ఎలా నడుచుకోవాలి అనేది ఆవిడ నడతను బట్టి తెలుస్తుంది. పిల్లాడు బోర్లా పడితే మనం బొబ్బట్లు వండుకు తినటం కాదు, శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించాలి, లేదా రామాలయానికో కృష్ణాలయానికో వెళ్ళి తులసి పూజ చేయించాలి. మనవడు బోర్లా పడే అదృష్టం ఈశ్వరుడు సమకూర్చాడు. పిల్లవాడు వృద్ధిలోకి రావడాన్ని ఈశ్వరానుగ్రహంగా భావించాలి. ఏది కొత్తగా వచ్చినా అది భగవంతుడి దయే కదా, ఆయన అనుగ్రహంతోనే కదా పిల్లవాడు అన్నీ నేర్చుకునేది, పైకి వచ్చేది. అందుకని ఈశ్వరానుగ్రహంగానే భావించాలి. నందుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఇంటికి అందరూ వచ్చారు, వాళ్లతో మాట్లాడుతున్నాడు. యాదవుల ఐశ్వర్యం పశువులు, పాడి, పాలకుండలు, పెరుగు కుండలు, నేతి కుండలు, అరటి పళ్ళ గెలలు, ఇవన్నీ మొదలైనవన్నీ కూడా పెట్టారు. అంటే ఇవన్నీ వాళ్ళ ఐశ్వర్యం. బండికి కూడా ఒక తోరణం కట్టేశారు, ఒక మంచం వేశారు. ఆ మంచం మీద ఒక పరుపు వేశారు. ఆ పరుపు మీద కృష్ణుణ్ణి పడుకోబెట్టారు. ఉత్సవం అంతా కృష్ణుడు బోర్లా పడ్డాడు, అతడి కోసం ఈ ఉత్సవం అంతా చేస్తున్నారు. ఉత్సవం వేడుకలో పడి ఈయన్ని మరిచిపోయారు. ఎవరి కోసం చేస్తున్నారో ఆయన్ని మరిచారు. ఈయనకు ఆకలేసింది. పడుకున్న పిల్లాడికి కాళ్ళు ఎత్తడం తప్ప ఇంకేమీ రాదు కదా. ఆయన పక్కనే బండి ఉంది. ఆయనది చిన్ని అరికాలు, దానికి పెసర గింజంత చిన్ని చిన్ని వేళ్ళు, అందులోనే శంఖం, చక్రం, నాగలి, అమృత పాత్ర మొదలైన దివ్యమైన చిహ్నాలన్నీ ఉన్నాయి. అటువంటి కాలితో బండిని ఒక్క తన్ను తన్నాడు. ఈయన కాలు తగలగానే ఆ బండి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎవరు? చిన్ని పిల్లవాడు, చిన్ని పాదంతో చిన్ని ఏళ్ళు ఆ బండిని తన్నితే అది ఎక్కడికి వెళ్ళింది? ఆకాశం దాకా ఎగిరిపోయింది. దాని చక్రాలు, ఇరుసు అన్ని ధ్వంసం అయిపోయాయి. అక్కడి నుండి క్రింద పడిపోయి తుత్తినెలైపోయాయి. దీన్ని చూసి అక్కడ ఉన్న గోపకాంతలు యశోద, నందుడు పరుగు పరుగున అక్కడికి వచ్చారు. పిల్లవాడిని చూస్తే చాలా చిన్నవాడు, బండి చూస్తే చాలా పెద్దది, ఆకాశానికి ఎగిరిపోయేలాగా పిల్లవాడిని చూస్తే చిన్న పిల్లవాడు, ఆ పిల్లవాడు బండిని తన్నడం ఏంటి, ఆకాశం దాకా ఎగరడం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉంది అనుకుంటున్నారు. పిల్లవాడిని తీసుకుని సముదాయించింది. అయ్యో నాన్న, ఆకలేసిందా, నీ కాలు బండికి తగిలిందా, కాలేమీ నొప్పి పెట్టలేదు కదా అని పిల్లాడిని ఎత్తుకుని సముదాయిస్తూ సవరదీస్తూ పాలిచ్చింది. అది అమ్మ హృదయం, మాతృత్వానికి ఉన్న గొప్పతనం. మాతృత్వంలో దేవతా అంశ ప్రవేశించి పరాభట్టారిక రూపమై నిలబడింది. స్త్రీకి అంత గొప్పతనం వచ్చింది. కృష్ణుడు ప్రదర్శించిన లీల చాలా చిన్నది. దీనిలో ఉన్న అంతరార్థం గ్రహించేటందుకు ప్రయత్నించాలి. ప్రతిదీ అంతరార్థాన్ని గ్రహించితేనే మనకి ఉన్నత స్థితి కలుగుతుంది. కనుక ఈ శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడు. శరీరం మనం నిర్మించుకున్నది కాదు కదా. అన్నిటినీ నావి నావి అంటారు. నావి అని చూపించిన ఈ శరీరంలో ఏ ఒక్కటి తనది కాదు. ఏది తాను లేకపోయినా లేకపోయినా ఈశ్వరుడు దీన్ని నిర్మాణం చేశాడు. ఈశ్వరుని చేత ఇంత గొప్పగా నిర్మింపబడిన ప్రసాదింపబడిన ఈ దేహం దేనికోసం అంటే మరి ఆయన్ని మళ్ళీ ధ్యానించటం కోసమే ఈ దేహం ఇచ్చాడు. ఇది శకటం, అంటే ఇది ఒక బండి లాంటిది. ఈ బండిని ఎక్కి మీరు మీరు తీరాన్ని చేరచ్చు. మరి పరమాత్మని చేరాలి అంటే ఈ శరీరమే ఆధారం, ఇదే కారణం. మనం ఈ బండిని ఎక్కి తీరాన్ని చేరటంలా ఎందుకని చేరటం లేదంటే దేని దేనికోసం ఉపయోగించాలో దానికోసం ఉపయోగించట్లా. ఉపయోగిస్తే తీరాన్ని చేరతారు, లక్ష్యం వైపు వెళ్ళట్లా. ఈ మానవ శరీర శకటంలో కూర్చుని తను పొందేటువంటి శుభాలు ఈశ్వరానుగ్రహాలని తలచకుండా అన్ని నా ప్రజ్ఞ, నా తెలివి, నా ప్రజ్ఞ, మరి నా శక్తి అంటూ ఉంటాడు. ఈ పనుల్ని ఈశ్వరుడు చేయించాడు, చేయగలిగాను అని అన్నట్లయితే దానికి ఆ మార్గం వేరు, అది జ్ఞాన మార్గం. భగవంతుడికి దగ్గరవుతాడు, లక్ష్యాన్ని చేరతాడు. అలా అనడు కదా. మరి జీవుడు ఈశ్వరానుగ్రహం తీసివేసి మాట్లాడినట్లే కదా. అంత నాది అంటే నేనే అంటే ఈశ్వరానుగ్రహాన్ని తీసేసి మాట్లాడినట్టు. ఈశ్వరానుగ్రహం వలన తాను ఆ పనుల్ని చేయగలుగుతున్నాను అనే భావన మనసులో ఉండాలి. అటువంటి భావన ఉన్నప్పుడు మాత్రమే ఈ శకటాన్ని ఎక్కి లక్ష్యాన్ని చేరతారు. అంటే ఆ భగవంతుణ్ణి చేరటానికే దేహం ఇచ్చాడు. ఆ దేహంతోనే భగవంతుణ్ణి, ఆ దేహం సహాయంతోనే భగవంతుణ్ణి మనం చేరాలి. మరి అలా ఈ దేని దీన్ని దేనికి ఉపయోగించాలో లక్ష్యానికి ఉపయోగించకపోతే ఎప్పటికీ లక్ష్యాన్ని చేరలేడు, నానా బాధలు పడుతూ ఉంటాడు. శకటతి ఇది శకటః అన్నారు, అవుతుంది. శం అంటే సుఖం, ఈశ్వరుడు. ఈ శకటమును ఎందుకు ఎక్కారో తెలుసుకుంటే దాన్ని ఈశ్వరానుగ్రహం అని భావించటం ప్రారంభిస్తారు. ఈశ్వరానుగ్రహం తప్పు పనులు ఎప్పుడు చేయించదు. ఈశ్వరుని అనుగ్రహం, ఈశ్వరుడు చేస్తున్నాడు, ఈశ్వరుడే మనకి ఆ ఆధారం అని అనుకున్నప్పుడు పరమాత్మ ఈశ్వరుడు ఎప్పుడు కూడా చెడు చేయించడు, మంచి పనులే చేయిస్తూ ఉంటాడు. అలా మరి శరీరం పరమాత్మ ప్రసాదంగా భావించాలి. దాని దేని కోసం ఇచ్చాడో దానికోసం పరమాత్మని ఆ పరమాత్మని ధ్యానిస్తే, అలా మోక్ష లక్ష్మి కోసం ప్రయత్నం చేస్తే ఈ శరీరానికి సార్థకత వస్తుంది, మోక్షం వస్తుంది. అలా ఈశ్వరానుగ్రహం అని భావించడం ప్రారంభించినప్పుడు ఈశ్వరానుగ్రహం తప్ప తప్పు పనులు చేయించదు, సాత్వికమైన ప్రవృత్తిలోనే నడుస్తూ ఉంటాడు. అంటే నువ్వు ఎక్కిన శకటానికి ఎవరు సారథిగా ఉన్నాడు అంటే ఈశ్వరుడు. కృష్ణుణ్ణి సారథిగా పెట్టుకున్నాడు అర్జునుడు. చక్కగా మంచి మార్గంలో, జ్ఞాన మార్గంలో నడిచాడు. స్థితప్రజ్ఞుడైన సారథి శకటాన్ని వెయ్యి కళ్ళతో చూసి నడిపిస్తాడు. శకటంలో ప్రయాణిస్తున్న జీవుడికి ఏ ప్రమాదము కలగకుండా చూస్తాడు. సారథియే బుద్ధి. ఆ బుద్ధిని కృష్ణ పాదాల దగ్గర పెట్టేయాలి. మరి కృష్ణుడు సారథిగా ఉన్నాడు ఆయన. మరి అందుకని అర్జునుడిని జీవితాన్ని సార్థకం చేశాడు. తెలిసి కానీ తెలియక కానీ పరమభక్తితో భాగవతంలో దశమ స్కందార్ స్కందంలో అంతర్గతంగా శకటాసుర వృత్తాంతాన్ని విన్నంత మాత్రం చేత శకటాసురుడు అంటే జీవుడు ప్రయాణిస్తున్న ఈ బండి రాక్షసుడు. ఎప్పుడు ఇదే నేను అన్ని నేను చేస్తున్నాననే భావన ఉన్నప్పుడు రాక్షసుడు. కృష్ణుడు జగదాచార్యుడే వచ్చాడు. అజ్ఞానం బాగా ఉంటుంది, దాన్ని చేల్చటానికి అర్ధరాత్రి పుట్టాడు. ఆయన ఏం చేశాడు? మనః మనః అనకురా, నమః నమః అనమని చెప్తున్నాడు. అంటే మనః మనః అంటే అంతా నాదని నేనని అంటాం. నమః నమః అంటే స్వామికి నమస్కారాలు చెప్పటం.
నువ్వు మనహ అనొద్దు, నమః అని చెప్ అనమని చెప్తున్నాడు. ఎంత చక్కగా చెప్పాడో చూడండి పరమాత్మ. జీవుడు కర్మ చేత భక్తి చేత జ్ఞానం వైపు నడుస్తాడు. ఈ విధంగా శకటాసుర సంహారం పైకి చిన్న లా లీలలాగా అనిపించిన అంతరంలో స్వామి పెద్ద రహస్యాన్ని దాచారు. ఆ రహస్యం ఏంటి అంటే ఆ శకటమే బండి. ఆ బండిని మనం లక్ష్యం వైపు బుద్ధిని సారథిగా పెట్టుకుని లక్ష్యం వైపు నడిచినట్లయితే మోక్ష లక్ష్యాన్ని చేరతారు, భగవంతునికి ప్రీతి పాత్రులు అవుతారు అని చెప్పారు. ఈరోజు శకటాసుర వృత్తాంతాన్ని విన్నాము, దాని అంతరార్థం తెలుసుకున్నాము, ఆ శకటం అంటే ఏంటో తెలుసుకున్నాం, ఆ శకటానికి సారథి ఎవరు పెట్ట ఎవరిని పెట్టాలో తెలుసుకున్నాం, మరి ఏమని తలవాలో తెలుసుకున్నాం, మరి ఏ లక్ష్యము ఈ శకటానికి లక్ష్యం ఏమిటో తెలుసుకున్నాం, ఆ లక్ష్యాన్ని చేరటానికి మార్గం పరమాత్మ చెప్పాడు. ఇన్ని చక్కగా చెప్పినటువంటి పరమాత్మకు మనం నమస్కారాలు చేసుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.